రాజు అయితే ఇంట్లో అందరి ముందు ఇలా అంటూ ఉంటాడు, నాన్న మీకు విషయం చెప్పాలి. ఎన్నాళ్ళు కళ్యాణ్కి ఏ బాధ్యత లేదు ఏ బాధ్యత లేదు అన్నారు కదా, కళ్యాణ్కి నేను పవర్ ఆఫ్ అటార్నీ రాసివ్వాలనుకుంటున్నాను అని చెప్పి అంటాడు. అది విన్న కావ్య ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అనామిక ధాన్యలక్ష్మి అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. అవును, కళ్యాణ్కి అది రా వారసత్వంగా దాన్ని రాసివ్వాలని నేను నిర్ణయించుకున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న అపర్ణ అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇదంతా చేస్తుంది నువ్వు ఎవరి కోసం? ఆ పైనున్న బాబు కోసం. ఇప్పటికైనా నిజం చెప్తావా లేదా? ఆ బాబు కోసం నువ్వు తల్లి ప్రేమని, భార్య నమ్మకాన్ని ఇవన్నింటినీ పోగొట్టుకున్నావు. అయినా వాడి కోసం నువ్వు ఇంత దిగజారిపోవడం ఏంటి? ఇప్పటికైనా సరే నువ్వు నిజం చెప్తావా లేదా? ఆ బాబు ఎక్కడి నుండి వచ్చాడు అని చెప్పి అపర్ణ అయితే అడుగుతూ ఉంటుంది. అది విన్న రాజు అయితే ఏం సమాధానం చెప్పకుండా అలా మౌనంగానే ఉండిపోతాడు. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.